ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. అందరి సంక్రాంతి పండుగ అయిపోయింది. మరి రేపు కనుమ. కనుమ రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది వీడియోలో తెలుసుకుందాము. మనది పీడ పండుగ కాబట్టి గ్రహణం తెల్లవారి కర్రీ స్నానం ఏ విధంగా చేస్తామో ఇది కూడా అంతే ముఖ్యమైనదండి. మనము పెద్దలకు పూజిస్తాం ఈరోజు కాబట్టి రేపు తప్పకుండా అందరూ కూడా తిల స్నానం చేయాలి, తల స్నానం చేయాలి. ఈరోజు చేయకపోయినా కానీ ఏదైనా అనారోగ్య సమస్యలు ఉండి రేపు మాత్రం తప్పకుండా తిల స్నానం చేయాలి అని మనకు పెద్దలు చెప్తారు. ఎందుకు అని అంటే ఇది పీడ పరిహారం, పీడ పండుగ కాబట్టి పీడను తొలగించుకోవడము, శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది అని చెప్తారు. మరి అదేవిధంగా ఇంకొకటి ఏంటి అంటే ముఖ్యమైనది, స్త్రీలు స్నానం చేయకుండా చీపురును ముట్టుకోకూడదు. చీపురు అనేది శనీశ్వరుడి యొక్క ఆయుధం. దాన్ని కుంచె పైకి పెట్టి దారం కట్టింది కిందికి పెడితే అది శనీశ్వరుని ఆయుధం అవుతుంది. కాబట్టి అలా ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. మరి పండ పెట్టకూడదు చీపుర్ని. చాలా జాగ్రత్త పడాలండి ఈరోజు రేపు తప్పకుండా వీటిని పాటించాలి ఎప్పుడూ కూడా. కానీ ఈరోజు మాత్రం తప్పకుండా పాటించాలి. చీపురును దాటకూడదు. మరి చీపురును స్నానం చేయకుండా ముట్టుకోకూడదు. రేపు ఉదయం లేవగానే ముందు చక్కగా తిల స్నానం చేసి నీళ్ళలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేసి అప్పుడు మనము సుహాసినులైతే నుదుట బొట్టు పెట్టుకొని చక్కగా ఆ చీపురుకు పసుపు కుంకుమ పెట్టి లక్ష్మిగా భావించి దానికి దండం పెట్టుకొని అప్పుడు మనము ఇంటి పనులు ప్రారంభించుకోవాలి. అది అయిపోయిన తర్వాత చక్కగా దేవుడి దగ్గర ఒక దీపం వెలిగించి కాస్త నువ్వులు చక్కెరను నివేదించుకోవాలి. ఇంట్లో ఎవరైనా మీకు తోడు ఆడవాళ్ళు ఉన్నట్టయితే వాళ్లకు బొట్టు పెట్టి ఆ నువ్వులు చక్కెర ప్రసాదాన్ని వాళ్ళకు పెట్టి నమస్కరించుకోవాలి పెద్దవాళ్ళైతే. ఆ విధంగా చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అదేవిధంగా మనము బయట ఇంటి కడప ముఖద్వారానికి ఉన్న కడపను తప్పకుండా పసుపు కుంకుమతో అలంకరించాలి. ఆ విధంగా చేస్తే లక్ష్మీదేవి నిలుస్తుంది, కటాక్షం కలుగుతుంది అంటారు. మరి ఇంకొకటి ఏంటి అంటే మనకు కర్రీ రోజు అంటే ఈ కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు. అంటే అసలే బయటకు వెళ్ళకూడదా అంటే అట్లా కాదండి. ఏదైనా మన బస్సులలో కార్లలో వేరే ఊర్లకు, మన ఊరు కాకుండా ఊరు పొలిమేరలు దాటి వెళ్ళకూడదు. అలా వెళితే ఏదో ఒక కీడు జరుగుతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అలా కొన్ని సంఘటనలు జరిగినందువల్ల దాన్ని నిషేధించారు.
అలా జరగడం వల్ల మళ్ళీ మళ్ళీ మనకు ఏదో ఆపదలు వస్తాయి అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని మనము వితండవాదం చేయకుండా చక్కగా ఒకరోజు ప్రశాంతంగా ఇంట్లో పనులు చేసుకుంటే సరిపోతుంది. పని కట్టుకొని ఈరోజు బయటకు ఊర్లు వేరే ఊర్లకి వెళ్ళకూడదు. అది మనము గమనించాలి. మరి పశువులకు, మరి రైతులు అయితే పొలాలు ఉంటాయి, వాళ్ళు పశువులను చక్కగా అలంకరిస్తారు. మరి గ్రామ దేవతలకు నైవేద్యాలు పెడుతూ ఉంటారు కృతజ్ఞత భావంతో. మరి మనము ఇంట్లో దేవుడికి నైవేద్యం పెడతాం కదండి, అన్నము, పప్పు, చిక్కుడుకాయ, వంకాయ తప్పకుండా వండుకోవాలంటారు. అలా వండినప్పుడు అన్నమును ఒక మనిషికి ఏ విధంగా పెడతామో అట్లా ఒక విస్తర్లో అన్నము, కొంత పప్పు, కర్రీ మనం ఏం చేస్తామో కూరలు అవి పెట్టి పక్కకు పెట్టి నమస్కరించుకోండి గోమాతకు పెట్టినట్టుగా. గోవులు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆ ప్రసాదాన్ని వాటికి పెట్టడానికి ప్రయత్నం చేయండి. లేదండి గోవులు అసలే కనబడకపోతే ఎవరైనా బిచ్చగాళ్ళు, ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్లకు ఆ భోజనాన్ని ఇవ్వండి. మరి మనకు అందుబాటులో లేకపోతే గుడి దగ్గరకన్నా వెళ్ళి వాళ్లకు అందిచ్చేస్తే సరిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకు ఈ సంవత్సరం అంతా మనకున్న పీడలు తొలగిపోయి రాబోయే ఆపదలు రాకుండా అన్ని శుభాలు జరుగుతాయి అని మన పెద్దలు చెప్తారు. కాబట్టి చక్కగా వీటిని మనము అమలు చేసుకోవాలి. మరి ఈరోజు ప్రత్యేకంగా శనీశ్వరుడు అనుగ్రహాన్ని పొందాలి కాబట్టి మనము పేదలకు దానం చేయాలి ఏవైనా తినే వస్తువులను. అలా చేయడం వల్ల మనకు ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలిగి మనకన్నీ కూడా శుభాలు జరుగుతాయి. ఇదండి మనకు ఈ కనుమ పండుగ రోజు చేయాల్సినవి, చేయకూడనివి. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చెయ్యండి, మరి ఫలితాన్ని పొందండి. స్వస్తి.